కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
Shamshabad గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎండలు బాగా కొడుతున్నాయని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. సో ఎండ తీవ్రత చాలా ఉంది. ఈ ఎండ తీవ్రత వల్ల మీరు మాక్సిమం బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఒకరు కంపల్సరీ బయటకు వెళ్ళాలి అనుకుంటే నీడలో ఉండడానికి ప్రయత్నం చేయండి. నీడలో కూడా ఉండడం కాకుంటే ఇగో ఈ చల్లని మజ్జిగ తాగండి. ఎందుకంటే ఈ చల్లని మజ్జిగ మన ఎండ తీవ్రతను మనకు తాకలకుండా చేస్తుంది. మన ఎండ తీవ్రత నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి బాగా సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ నేను పెట్టిన ప్లేస్ ఏంటంటే హైదరాబాద్, ఇక్కడ Shamshabad నుంచి ఎక్కడికెక్కడ కర్నూలు వరకు వెళ్ళి పబ్లిక్ కానీ, ఇక్కడ జీప్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, స్పెషల్ గా మీకోసం ఇక్కడ బస్ స్టాండ్ నుంచి చాలా మంది ప్రయాణం చేసే ప్రయాణికుల కోసం అందరికీ నా విజ్ఞప్తి, ఈ చల్ల మజ్జిగను సద్వినియోగం చేసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే ఈ సమ్మర్ లో చాలా హెల్దీ డ్రింక్ ఇది. మీ వడదెబ్బ నుంచి కాపాడుకోవడానికి చాలా సపోర్ట్ చేస్తుంది.
Thank you అన్న. అన్న, మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చినా అసలు?
నువ్వు చేసే మంచి పని, చెడు పని అన్ని క్యాలిక్యులేట్ అవుతాయి. సో ఒక తృప్తిని మనం డబ్బులు పెట్టి కొనలేము, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా తృప్తి కొనలేము. సో ఒక మనిషి తృప్తి ఉండాలంటే ఒక మనిషి నుంచి వచ్చే బ్లెస్సింగ్స్. ఇందాక ఈ మనిషి రండి మీరు, ఇందాక ఈ మనిషి ఒక బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. సో ఇట్లా ఇట్లా నల్లగా తెల్లగా కాదు, ఏమి రండి ఇటు రండి ఇటు రండి.
దండాలయ్యా దండాలయ్యా
మీ పేరేం పేరు?
నా పేరు నారాయణ.
తాగినావు కదా.
నా మనసు ప్రతి లేబర్కు, ప్రతి మనిషికి, ప్రతి ఇది ఆరోగ్యానికి చల్లదనం.
దండాలయ్యా దండాలయ్యా
డబ్బులు పెడితే బ్లెస్సింగ్స్ ఎవరు, కోట్లు పెడితే బ్లెస్సింగ్స్ ఎవరు. ఇట్లాంటి తృప్తికరమైన అంటే ఇది ఏదైనా ఇస్తే భోజనం అది అంటే ఒక మనిషికి తృప్తి ఉండడానికి ఏమన్నా ఇట్లాంటివి చేస్తేనే వస్తుంది.
ఇది మీ దయ, ఇది మీ దయ.
నువ్వు డబ్బు సంపాదిస్తానో, లేకుంటే ట్రిప్పులు వెళ్తానో, లేకుంటే కోట్ల రూపాయలు పెట్టి ఫంక్షన్లు చేస్తాను రాదు.
డబ్బు ఏమొస్తుంది స్వామి మనకు? రాదు,
అంటే నా తృప్తిని నేను ఈ రకంగా కొనుక్కుంటున్నా, అందుకోసం చేస్తున్నా.
చాలు చాలనా?
అన్న, ఇక్కడ మాత్రమే ఉందా లేకుంటే ఇంకా ఎక్కడైనా పెట్టారా?
అదే నీకు ధన్యవాదాలు
అంటే ఇది ఒకటే.
లేదు, ఫస్ట్ అయితే నేను పుట్టిన గడ్డ Shamshabad మా దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నా. అంటే బటర్ మిల్క్ అయితే ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ప్యూర్ వాటర్ మినరల్ అంటే మినరల్ వాటర్ ను పెట్టడానికి మన ఇంచుమించు మన స్టేట్ లో ప్రతి ఒక్క జిల్లాలో ప్రయత్నం చేస్తున్నా. ప్రతి డిస్ట్రిక్ట్ లో హెడ్ క్వార్టర్ లో పెడుతున్నా. ఫస్ట్ మన Shamshabad లో పెడతా. వాళ్ళు ఇంకా వాటర్ బాటిల్ కొనలేని వాళ్ళు, తాగలేని వాళ్ళు, వాళ్ళ గురించి అంటే ఫస్ట్ ఈ సమ్మర్ మొత్తం మజ్జిగ ఉంటుంది, 300 రోజులు వాటర్ ఉంటుంది.
అయ్యా. ఈ దేవుడు తిండి పెడుతుంది అదొకటి. ఆ తాగుడు, ఆ చల్లదనం, మనిషికి ఆరోగ్యం.
ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నాం మీకు మా ఛానల్ తరఫున, అలానే మా ఛానల్ వ్యూవర్స్ తరఫున ధన్యవాదాలు అన్న.